హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి గగన్ల నిశ్చితార్థం కోసం అని చెప్పేసి ఇక శారద, గగన్, పూర్ణి ముగ్గురు కూడా శరత్చంద్ర ఇంటికి వస్తారు. ఇక భూమి అయితే పట్టుచీర కట్టుకొని ఎంతో అందంగా రెడీ అయ్యి మెట్లు దిగుతూ అలా కిందకు వస్తుంది. తర్వాతేమో అందరూ కూడా ఒక దగ్గర కూర్చొని ఉంటారు. ఇక భూమి అయితే కాఫీ తీసుకుని వచ్చి గగన్ వాళ్ళకి ఇస్తూ ఉంటుంది. ఇక అలా అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా ఇక అప్పుడు శరత్చంద్ర అయితే పెట్టిపోతల గురించి మాట్లాడుకుందాం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద, భూమి మా ఇంటి కోడలుగా రావడమే మేము అదృష్టంగా భావిస్తున్నాం, వేరే కట్న కానుకలు ఏవి మాకు వద్దు అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. ఇక మీరా కూడా ఎంతో సంతోషంగా గగన్కి బట్టలు పెడుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఇందు బిందు వాళ్ళతో, అమ్మ ఇందు బిందు, అల్లుడు గారికి ఇల్లంతా చూపించండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు ఇందు అయితే, మావయ్య అన్నయ్యకి మేము ఇల్లు చూపించడం కంటే వదిన చూపిస్తేనే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే కోపంతో రగిలిపోతూ ఉంటే ఇక అపూర్వ అయితే ఏం కాదు బావా అన్నట్టు సైగ చేస్తూ ఉంటుంది. అలా అపూర్వ సైగ చేయగానే ఇక శరత్చంద్ర అయితే నవ్వుతున్నట్టుగా పైకి నటిస్తూ, అమ్మ భూమి వెళ్ళి అల్లుడు గారికి ఇల్లు చూపించు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి గగన్ని తీసుకుని వెళ్ళి ఇల్లంతా కూడా అలా తిప్పి చూపిస్తూ ఉంటుంది. తర్వాతేమో ఇక గగను భూమి ఇద్దరు కూడా ఒక బెడ్రూమ్లోకి రాగానే ఇక గగన్ అయితే భూమి అందానికి ఫిదా అయిపోయి వెనక నుండి తన చెయ్యి పట్టుకొని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇక భూమి కూడా ఎంతగానో సిగ్గుపడుతూ ఉంటుంది. మరొక పక్క అపూర్వ ఇంకా శరత్చంద్ర ఇద్దరు కూడా గదిలోకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక గగన్ మీద కోపంతో శరత్చంద్ర రగిలిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.